హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం ఉదయగిరి బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ రోజు అసలు ఏంటి విషయం అనుకుంటే, గత కొన్ని రోజులుగా అయితే మనకి ఇక్కడ బ్రిడ్జి పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అయితే మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సార్ అయితే ఈ బ్రిడ్జి పనులన్నీ కూడా ఎంతో శరవేగంగా అయితే చేపిస్తున్నారు. గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ బ్రిడ్జి పనులను పట్టించుకున్న నాయకుడు అయితే ఎవరూ లేరనే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు టీడీపీ వచ్చిన ఏడు నెలల్లోనే మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే ఈ పనులన్నీ కూడా దగ్గరుండి తన పరిశీలనలో అయితే ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఈ పనులు దాదాపుగా ఒక నెల వరకు కూడా జరిగే అవకాశం ఉంది. ఇక్కడ చాలా వరకు మనం చూసుకుంటే చాలా యాక్సిడెంట్లు అనేవి కూడా జరిగి ఉన్నాయి. అంటే ఈ గుంటల కారణంగా ఏ అయితే గుంటలు ఉన్నాయో ఈ రోడ్డు మీద, ఆ గుంటల కారణంగా ఎన్నో యాక్సిడెంట్లు అయితే కూడా జరుగున్నాయి. ఆ యాక్సిడెంట్స్ లో ఎంతో మంది కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఫ్యామిలీలు చాలా బాధ బాధలను కూడా ఎన్నో ఫ్యామిలీలు కూడా ఈ బ్రిడ్జ్ మీద ఉన్న గుంటల వల్ల ఎంతో బాధపడి వాళ్ళ లైఫ్ లాంగ్ కూడా బాధపడే సందర్భాలు కూడా మనం ఎన్నో చోట్ల చూస్తూ ఉంటాం. కానీ అలాంటి ఇబ్బందులు ప్రజలు ఎక్కడ కూడా పడకూడదు అని చెప్పి అనే ఒక మంచి ఉద్దేశంతో అయితే ఇక్కడ ఈ బ్రిడ్జ్ పనులు అనేవి స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఇక్కడ పనులన్నీ కూడా ఎంతో శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి సార్ అయితే ఇక్కడ అన్ని పనులన్నీ కూడా పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనే వివరాలు కూడా అన్ని ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చి పరిశీలన కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కావలి కనకపట్నం అవుతుంది అనేది ఖచ్చితంగా నిజమవుతుందనే మనం చెప్పుకోవాలి మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ వల్ల. అయితే ఇక్కడ అభివృద్ధి పనులలో భాగంగా ఈ రోజు ఉదయగిరి బ్రిడ్జ్ మీద అయితే పనులు జరుగుతూ ఉన్నాయి. అసలు ఆ పనులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జరుగుతున్నాయి, ఆ ట్రాఫిక్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో చూపించబోతున్నాం. అదే విధంగా ఇప్పుడు అంటే ప్రస్తుతం పనులు జరుగుతున్నాయి కాబట్టి ఆ వాహనదారులు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్న సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ నెల రోజుల్లో అయితే ఈ పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత అయితే ప్రజలు ఎలాంటి ప్రజలైతే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎంతో సాఫీగా ప్రయాణం చేసే అవకాశం ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. అదే విధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎంతో జాగ్రత్తగా ఎంతో పగడ్బందీగా అయితే ఇక్కడ మనకి డివైడర్స్ ఏర్పాటు చేసి ఒకవైపున పని చేసుకోవడం, ఇంకోవైపు ప్రయాణికులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనకి వాహనాలు అనేవి వెళ్తూ ఉన్నాయి. మీరు ఒకసారి కూడా గమనించవచ్చు. ఇక్కడ మీరు ఒకసారి చూసినట్లయితే ఇక్కడ నుంచి వాహనాలు కూడా ఎంతో సాఫీగా వెళ్తూ ఉన్నాయి. అదే విధంగా మీరు ఒకసారి గమనించినట్లయితే అక్కడ మీకు డివైడర్స్ అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఒక వైపు నుంచి వచ్చే వాహనాలు అయితే ఇంకో వైపు నుంచి వెళ్లే వాహనాలు అన్నమాట. సో వాహనదారులు అంటే వెళ్ళడానికి కొంచెం టైం పట్టినా గానీ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అక్కడైతే ఒకసారి గమనించండి, డివైడర్స్ అయితే ఇక్కడ నుంచి కూడా కొంచెం దూరం వైపు పెట్టున్నారు. అంటే ఎక్కడైతే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందో ఆ ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న ప్లేస్ లో అయితే ఈ డివైడర్స్ పెట్టున్నారు. అదే విధంగా మీరు గమనించినట్లయితే పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ మనకి ఆ ఎంతో జాగ్రత్తగా వాహనదారులను పంపించడం, అదే విధంగా ఆ ఎవరికి ఏ ఎలాంటి హాని కూడా కలగకుండా ఆ ఎంతో జాగ్రత్తగా అయితే చూసుకున్న సందర్భాలు అయితే మీరు గమనించవచ్చు. సో మీరు అక్కడ గమనించినట్లయితే మన పోలీసు వారు కూడా ప్రజలందరినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఆ ట్రాఫిక్ అంతా కూడా ఎంతో కంట్రోల్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు కూడా క్లియర్ చేసుకుంటూ కూడా మనకి ట్రాఫిక్ అనేది పంపిస్తూ ఉన్నారు. సో మీకు చూపిస్తాను రండి, ఇంకా మనకి ఇక్కడ పని ఆ వర్క్ అనేది జరుగుతూ ఉంది. ఆ వర్క్ ఎలా జరుగుతుంది ఏంటి అన్న విశేషాలు కూడా మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ మీరు గమనించినట్లయితే కొన్ని ట్రాక్టర్స్ పెట్టున్నారు. ఆ ట్రాక్టర్స్ కూడా ఆన్ లో ఉన్నాయి. ఇక్కడ పైపులు కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి మనం చూసుకుంటూ వెళ్తున్నట్లయితే మీరు ఇక్కడ ఒకసారి గమనించొచ్చు, ఇక్కడ వర్క్ అయితే చాలా వేగంగా జరుగుతూ ఉంది. ఇక్కడ వర్క్ అయితే చాలా వేగంగా జరుగుతూ ఉంది. సో మా మన వాయిస్ వినిపించట్లేదని అయితే మన రిక్వెస్ట్ చేసే కాసేపు అయితే వీరు ఆపున్నారు. సో మనం ఇక్కడ ఒకసారి చూద్దాము. ఇక్కడ అన్ని యూటిలిటీస్ ఉన్నాయి. ఏ విధంగా అయితే రోడ్డు బాగు చేయాలా అన్నట్టుగా మొత్తం యూటిలిటీస్ అయితే ఏర్పాటు చేసుకొని ఇక్కడైతే మనకి వర్క్ అనేది జరగడం జరుగుతుంది. సో ఇక్కడ ఒకసారి రాండి, నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే రోడ్డు ఆ దాదాపుగా సగం రోడ్డు వరకు డివైడ్ చేసుకొని ఆ సగం రోడ్ నుంచి ఇక్కడ నుంచి ఇక ఇదంతా కూడా గుంటలు ఉన్నాయి అన్నమాట. ఇది వరకు ఆ గుంటలున్న ప్రదేశం అంతా కూడా ఇలాగా రాళ్ళు రాళ్ళు రాళ్ళుగా చేసి తీసేసి తర్వాత మనకి రోడ్డు ఏ విధంగా అయితే చేస్తారో అదే విధంగా పూర్తి రోడ్డు అనేది వేయడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ కార్మికులందరూ కూడా ఎంతో చిత్తశుద్ధితో అయితే వర్క్ చేస్తున్నారని అయితే మనం చెప్పుకోవచ్చు. సో మా కోసం ఆపినందుకు చాలా thanks అండి. ఇక్కడ ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ నుంచి మనకి ఆ పైప్స్ అనేవి తీసుకొని దాంట్లో నుంచి ఎలక్ట్రిసిటీ అనేది తీసుకొని అక్కడ మనకి రోడ్డు వర్క్ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే వాహనదారులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ రోడ్డు కూడా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా చాలా మంది వాహనదారులు ఈ రోడ్డును కూడా యూస్ చేసుకొని ఎంతో హ్యాపీగా వాళ్ళ జర్నీ అనేది చేయడం జరుగుతుంది. సో మనం కొంతమంది వాహనదారులను కూడా అడిగి తెలుసుకుందాం, ఇది వరకు రోడ్డు ఏ విధంగా ఉంది, ఇప్పుడు రోడ్డు ఈ విధంగా అయితే పనులు చేయడం జరుగుతుంది కదా, ఏ వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది, అదే విధంగా కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ అనుభూతి అనేది ఏ విధంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా కొంతమంది వాహనదారులని మనం అడిగి తెలుసుకుందాం. అంటే ఈ ఉదయగిరి రోడ్డు మీద ప్రయాణం చేసే వాహనదారులు అయితే మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా మనం కొన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు గునుపూడి సుబ్బరాయుడు అండి.
సార్, ఇది వరకు ఈ రోడ్డు అనేది ఏ విధంగా ఉంది, ఇప్పుడైతే వర్క్ అనేది స్టార్ట్ చేశారు, అంటే ఎలాంటి గుంటలు లేకుండా వాహనదారులు ఎంతో సుఖంగా ప్రయాణం చేయడానికి అయితే ఈ రోడ్డు పనులు అనేవి స్టార్ట్ చేసి ఇప్పుడు ఆల్రెడీ వర్క్ కూడా జరుగుతూ ఉంది. మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
మంచిదే కదా మేడం, అభివృద్ధి అనేది మంచిదే. ఏదైతే గత పాలనలో బాగా డ్యామేజ్ అయినటువంటి ఈ రోడ్డుని పూర్తిగా హామీ ఇచ్చి నేను దీన్ని పూర్తి చేస్తానని చెప్పి హామీ ఇచ్చిన ఎమ్మెల్యే గారు దీన్ని నిలబెట్టుకుంటున్నారని ఒక సంతోషంగా కనపడుతుంది.
అదేవిధంగా కావలిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేయడం జరిగింది. అదేవిధంగా అందులో మనం కొన్ని తీసుకుంటే కావలి ఐకానిక్ కావచ్చు, తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా బ్రిడ్జెస్ కూడా, అంటే కావలిలో ఏ ఏ బ్రిడ్జెస్ ఉన్నాయో ఆ బ్రిడ్జెస్ అన్నింటిని కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ సగం నిర్మాణంలో ఉన్న బ్రిడ్జెస్ ను కూడా ఇంకా పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి మీరు ఈ కావలి అభివృద్ధి మీద ఏమనుకుంటూ ఉన్నారు?
అభివృద్ధి ఈ ఎమ్మెల్యే గారి సమయంలో ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారనేటువంటి విశ్వాసం మాకుంది.
బ్రహ్మం గారు చెప్పినట్టుగా కావలి అనేది కనకపట్నం అవుతుంది అని చెప్పనైతే బ్రహ్మం గారు చెప్పున్నారని మనం వినున్నాం. సో కావలి కనకపట్నం అనేది మన ఎమ్మెల్యే సార్తో అవుతుందని మీరు నమ్ముతున్నారా?
కనకపట్నం కావాలని కోరుకుంటున్నాం, ఖచ్చితంగా వారు నెరవేరుస్తారని కూడా భావిస్తున్నాం.
Thank you very much sir. ఇక్కడైతే మీరు ఇప్పుడు ప్రయాణం చేస్తూ ఉన్నారు కదా రోడ్డు మీద, మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
అదే తాత్కాలికంగా కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నా కూడా రేపటికి ఒక నెల పది రోజుల ఇరవై రోజుల తర్వాత రోడ్డు బాగైపోతే ఆనందంగా ఉంటుంది. విద్యార్థులకి కాలేజీలు ఉన్నాయి, ఇటువైపు ఇంజనీరింగ్ కాలేజీలు రెండు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఈ యాక్సిడెంట్లు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ బాగుంటుందని మా ఉద్దేశం.
ఇదివరకు కూడా ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు అనేవి జరుగుతున్నాయి, ఎంతో మంది ప్రాణాలను కూడా కోల్పోయి ఉన్నారు. సో ఇప్పుడైతే ఈ రోడ్డు అనేది పూర్తి కంప్లీట్ గా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి హాని కానీ ఎవరికి జరగకుండా ఉంటుంది. అంటే దానివల్ల ప్రజలు కూడా ఎంతో సుఖంగా ప్రయాణం చేయడం కానీ ఎలాంటి భయం లేకుండా కానీ ప్రయాణం చేస్తారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంతే కదా, మంచిదే కదా మేడం. క్షేమంగా ప్రజలంతా కూడా తమ యొక్క రాకపోకలు కొనసాగిస్తే మంచిదే కదా.
సో ఇప్పుడైతే ఇక్కడ బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి కాబట్టి ఈ బ్రిడ్జి మీద ఎంతో మంది ప్రాణాలను కూడా కోల్పోయి ఉన్నారు కాబట్టి అలాంటి ఎలాంటి అవకాశాలు లేకుండా ఎలాంటి హాని అనేది కూడా జరగకుండా ఇప్పుడైతే ఈ బ్రిడ్జి పనులు అనేవి చేయడం జరుగుతుంది. అలాగే మనతో కొంతమంది వాహనదారులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము అసలు ఈ బ్రిడ్జి పనులు చేయడం వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది. ఇక్కడ అంతా కూడా మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఈ బ్రిడ్జి పూర్తి స్థాయిలో రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళ ఆనందం అనేది ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలు కూడా ఇక్కడ కొంతమందిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
వెంగళరావు అండి.
సార్ ఇక్కడైతే ఈ బ్రిడ్జి పనులు అనేవి ఇక్కడ శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ పనులు చేయించడం అనేది కావలి అభివృద్ధిలో ఒక భాగంగా అయితే చేపిస్తున్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
అభివృద్ధి చేయడం మంచిదే కదండి. ఉమ్, మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే రోడ్డు పనులు బాగా చేయడం వల్ల అందరికి వాహనదారులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగుంటుంది.
ఇటువైపు అయితే ఎన్నో కాలేజెస్ ఉన్నాయి కదా, అదే విధంగా ఎంతో మంది పనులకు కూడా ఇదే రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. ఇంకా మనకి అక్కడ కలుగోలమ్మ గుడి సెంటర్ లో అక్కడ బ్రిడ్జి సగం పూర్తి అవడం వల్ల అటు నుంచి వచ్చే వాళ్ళు కూడా ఎంతో మంది ఇటువైపు ప్రయాణం చేస్తూ ఉంటారు. దాని వల్ల ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ కూడా ఉంది. అందులో ఇక్కడ ఎక్కువ ఆ గుంతలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా బాగు చేస్తా ఉన్నారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
కొద్ది రోజులు కొంచెం ఇబ్బంది పడ్డా కూడా తర్వాత రోడ్డు బాగైన తర్వాత వాహనదారులకు అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని నా అభిప్రాయం.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు రాధాకృష్ణ.
సార్ ఎంతో సేఫ్టీగా అయితే హెల్మెట్ వాడుతున్నారు, చాలా సంతోషం. సో ఇప్పుడు యూత్ కూడా మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పైర్ అవ్వాలి. సో ఈ రోడ్డు అయితే ఇప్పుడు వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకొన్ని రోజులకైతే ఈ వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ రోడ్డు అనేది కంప్లీట్ అవడం జరుగుతుంది. దీని మీద మీ ఒపీనియన్ అనేది, మీ అభిప్రాయం అనేది ఏ విధంగా ఉంది?
మంచిదే తల్లి, ఈ రోడ్డు బాగు చేయటం కూడా ప్రజా రవాణాకి మంచిదే. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ రోడ్డు బాగైతే బాగా హ్యాపీగా వెళ్ళిపోతారు, మంచిది.
ఇక్కడైతే ఎన్నో ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి కదా ఈ రోడ్డు మీద, ఎంతో మంది కూడా ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఇప్పుడైతే ఇంకా ఎలాంటి ప్రాణ హాని లేకుండా ఎంతో హ్యాపీగా అయితే ప్రయాణం చేయగలుగుతారు అంటే పూర్తి స్థాయిలో ఇది రెడీ అయిన తర్వాత దాని మీద మీరు ఏమనుకుంటున్నారు?
మేడం గారు, ఈ రోడ్డు పూర్తిగానైతే ప్రజా సమస్యలు లేకుండా, ప్రజా రవాణాకి కూడా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా జరిగిపోతారు. యాక్సిడెంట్లు కూడా తగ్గుతాయి బ్రహ్మాండంగా. రైతాంగం కానీ, పల్లెల నుంచి వచ్చే ప్రజలు కానీ అందరూ కూడా సుఖ సంతోషాలతో టౌన్కు పని చూసుకుని మళ్ళీ సుఖంగా ఇంటికి వెళ్ళిపోతాం.
నమస్తే సార్, ఏ ఊరు మీది?
మరి ఎక్కడ గమ్మపాలెం.
ఇప్పుడు ఈ రోడ్డు మీద నుంచి ప్రయాణం చేస్తున్నారు కదా, ప్రస్తుతం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది కదా, ఇక్కడ నుంచి కొంచెం సేపు ఆగడం వెళ్ళడం అనేది డిస్టర్బెన్స్ గా ఉంది కదా, తర్వాత ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు, హ్యాపీగా ప్రయాణం చేయొచ్చు.
తర్వాత మంచిగానే బాగా బ్రహ్మాండంగా ఉంటది.
ఇంత అభివృద్ధి చేస్తున్నారు కదా మన కావలి ఎమ్మెల్యే సార్, ఆ సార్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదే సార్, మంచి పనులే చేస్తున్నాడు, చాలా మంచిది.
సార్ ఇక్కడైతే ఎన్నో కాలేజెస్ అనేవి కూడా ఉన్నాయి, ఇటు ఇటువైపున ఉన్నాయి, అదేవిధంగా స్కూల్స్ కూడా ఎన్నో స్కూల్స్ అటువైపు ఉన్నాయి. ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉండే ఒక బ్రిడ్జ్ అనేది ఉదయగిరి బ్రిడ్జ్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాంటి ఉదయగిరి బ్రిడ్జ్ గత నలభై ఏళ్లగా కూడా ఎవరు పట్టించుకున్న ఇది అనేది లేదు. అయితే టీడీపీ ప్రభుత్వం వచ్చిన గత కొంతకాలంగా ఇక్కడ పనులన్నీ కూడా ఎంతో వేగంగా జరుగుతున్నాయి, ఎంతో అభివృద్ధి అనేది జరుగుతుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదే, బాగా చేస్తుంది గవర్నమెంట్. ఎమ్మెల్యే గారు బాగా చేస్తుంది,
మీరు కూడా ఇదే రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటారా?
చేస్తుంటారు.
ఏ ఊరు సార్ మీది?
లోకల్.
ప్రయాణం చేయడం అనేది ఇప్పుడు సౌకర్యవంతంగా అనిపిస్తుందా మీకు?
ప్రజెంట్ కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇంకా బాగా రెడీ అయితే ఇబ్బంది ఉండదు.
అంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా కొంతమంది ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, ఇంకా కొంతమంది సిబ్బందిని ఏర్పాటు చేసి ట్రాఫిక్ ని ఎంతో జాగ్రత్తగా పంపించడం జరుగుతుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచి పద్ధతి ఇది, అంటే ఇబ్బంది పడకుండా మంచి పద్ధతి చేస్తున్నారు ప్రజలకి, నా ఉపయోగం.
అంటే రోడ్డు పనులే చేయడం కాకుండా ఇక్కడ వచ్చే వాహనదారులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా బాగా చేస్తున్నారంటారా?
బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
Thank you sir. ఇక్కడ మా మనతో అయితే ఇంకొంతమంది వాహనదారులు ఉన్నారు, వారిని అడిగి కూడా మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
రమణారెడ్డి.
సార్ ఇక్కడైతే ఇప్పుడు రోడ్డు పనులు అనేవి చేయడం జరుగుతూ ఉంది కదా, కొన్ని రోజులు అంటే దాదాపు ఒక నెల తర్వాత ఈ పనులన్నీ కూడా పూర్తి అయిపోయి పూర్తి స్థాయిలో రోడ్డు అనేది రెడీ అయిపోతుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
ఈ రోడ్డు మీద శుభ్రంగా చేస్తే హ్యాపీగా వెళ్తారు. గతుకుల్లో పడి దెబ్బలు తగిలి ఇలాంటివన్నీ సమస్యలు జరగకుండా హ్యాపీగా ఉంటాయి.
అదే మనం ఈ రిపోర్ట్లు అలాగే ఉంటే పడిపోవడం, దెబ్బలు తగలడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉండేవి. ఇలా సుముఖంగా చేస్తే మంచిదే.
ఇది వరకు ఈ రోడ్డు మీద దెబ్బలు తగిలిన వాళ్ళు కానీ ఇంకేదన్నా నష్టపోయిన వాళ్ళు కానీ మీకు ఎవరైనా తెలుసా?
ఎందుకు జరిగింది? మున్సిపాలిటీలో ఒక అమ్మాయి లారీ గుద్ది చచ్చిపోయింది ఆ గతుకుల్లో పడి పోయిన సంవత్సరం ఆ అక్టోబర్లో.
ఇదంతా కూడా ఈ రోడ్డు మీద ఉన్న గతుకుల వల్లే జరిగిందంటారా?
గతుకుల వల్లే, అలా గతుకుల వల్లే జరిగింది. లేకపోతే ఎందుకు జరిగేది? రోడ్డు స్మూత్గా ఉంటే రోడ్డు పాటు కూడా సాఫీకి వెళ్ళిపోతాడుగా. గతుకు ఉంది, సైడ్కి వస్తాడు, అటు రోడ్డు వచ్చి కొట్టేస్తాడు. ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి.
సో ఇప్పుడైతే ఆ గతుకులన్నీ కూడా ఏమి లేకుండా ఇక్కడ వర్క్ అయితే ప్రస్తుతానికి జరుగుతూ ఉంది. ఆ దాని మీద మీ స్పందన ఏంటి?
మంచిదే, జరిగితే మంచిదే. దానివల్ల ఇబ్బంది ఇబ్బంది ప్రస్తుతానికి ఇబ్బంది, కానీ తరువాత యాపి అది
అయితే గత కొంతకాలంగా అయితే కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డును కూడా ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు.
పట్టించుకున్న దాఖలాలు లేవు, మట్టి వేసిన దాఖలాలు లేవు లేవు
కనీసం ఎవరు కూడా ఒక తట్ట మట్టి వేసిన పాపాన కూడా పోలేదు. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్నో యాక్సిడెంట్లు కూడా జరిగాయి, అయినా కూడా ఎవరిలో ఎలాంటి చలనం లేదు.
అలా జరిగాయి లేదు.
దాని మీద మీ మీ యొక్క కోపం అనేది ఏ విధంగా చూపిస్తారు మీరు?
అమ్మ నా నా ఇష్టం ఏంటంటే నాలుగు రోజులు ఇబ్బంది పడినా ఇప్పుడు మంచిగా చేస్తున్నారు, మంచి పనే చేస్తున్నారు, దీనివల్ల ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఇబ్బంది వస్తేనే కదా సుఖం దొరికేది.
సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏ విధంగా ఇబ్బంది ఉందంటారు ఇక్కడ?
ట్రాఫిక్ కొంచెం అటు ఇటు పోవడానికి ఇబ్బందిగా ఉంటుంది అంతే, దానివల్ల ప్రాబ్లం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత మంచి హ్యాపీగా ఉంటుంది. ఈ దీన్ని పట్టించుకునే దాఖలాలు లేవు. ఇప్పుడు మహానుభావులు పట్టించుకున్నారు, మంచిది.
ఈ రోడ్డునంతా కూడా ఎవరు చేపిస్తున్నారు అనుకుంటున్నారు?
పోయిన గతం నాలుగు రోజుల క్రితం ఆయన ఇదే రూట్లో వచ్చి గొట్టుకొండాలు పోయి గొట్టుకొండాల నుంచి పోతా చూసి ఇవన్నీ పరిశీలించి పోయినాడు. ఇప్పుడు హైదరాబాద్ పోయి ఉన్నాడు. అది
సో ఎమ్మెల్యే సార్ అయితే ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు ప్రతి అభివృద్ధి పని కూడా.
చేస్తున్నారు.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే ఆ ఈ కావాలనేది కనకపట్నం అవుతుందంటారా?
నాకు నాకు చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు. అంటే నాకు పార్టీలు గొడవ లేదు, నాకు పార్టీల అభిమానాలు లేవు, కానీ ఒక ఒక అభివృద్ధి చెందుతుందని ఆనందంగా ఉంది.
ఇలాంటి అభివృద్ధి అనేది కావాలో ఇప్పుడే చూస్తున్నారా, గతంలో ఎప్పుడైనా చూస్తున్నారా?
ఎక్కడొచ్చినా ఎదివరకు ఎవరు చేయలే. ఇప్పుడు వెంకటకృష్ణారెడ్డి వచ్చిన పాటే శుద్ధంగా చేస్తున్నాడు, బాధ్యతగా వహిస్తున్నాడు. తుమ్మలపేట రోడ్డు వేసాడు, ఇప్పుడు ఈ రోడ్డు బాగు చేస్తున్నాడు, పోతే నెక్స్ట్ ఇంకో రోడ్డు పెడుతున్నాడు. అన్నీ ఒకదాని నెక్స్ట్ ఒకటి బై ఒకటి, ఒకటి బై ఒకటి, ఒకటి బై ఒకటి అన్నీ చేస్తున్నాడు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఎమ్మెల్యేగా ఇతనే మంచోడు.
Thank you very much sir. So ఈ రోడ్డు పనులు అయితే ఎంతో శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వర్క్ చేసే కొంతమంది ఉన్నారు. ఆ వర్క్ చేసే అందులో కొన్ని కొన్ని సపరేట్ పార్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ పార్ట్స్ లో ముఖ్యమైన పార్ట్ అనేది రోడ్ ని డ్రిల్ చేయడం. ఆ డ్రిల్ చేసే సార్స్ అయితే మనతో ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ రోడ్డు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, దాదాపు ఎప్పటికి ఫినిష్ అయిపోద్ది, అసలు ఆ ప్రాసెస్ ఏంటి అన్న విషయాలు కూడా మనం కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు తిమ్మరాజు.
ఈ పని ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ మీరు ఇక్కడ ఈ రోడ్డు డ్రిల్ చేయడం?
చేసి ఒక వారమైంది.
వారం నుంచి కూడా చేస్తూ ఉన్నారు. దాదాపు ఎంత టైం పట్టొచ్చు ఈ రోడ్డు అంతా కూడా అయిపోవడానికి? అంటే పూర్తి స్థాయిలో తారు వేసి మొత్తం అయిపోవడానికి ఎంతసేపు పట్టదు?
నెల నెల పది రోజులు పడుతుంది.
నెల పది రోజులు పడుతుంది. మీ వర్క్ ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ?
మా వరకు ఒక థర్టీ డేస్, ముప్పై రోజులు.
అంటే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది సార్? అంటే ఈ రోడ్డు ఇప్పుడు డ్రిల్ చేస్తున్నారు కదా, ఈ డ్రిల్లింగ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, అసలు ప్రాసెస్ ఏంటి?
ఇది అయిపోయిన తర్వాత నీట్గా మళ్ళీ స్టీల్ కట్టేసి, మళ్ళీ నీట్ కాంక్రీట్ వేసి, బ్రిడ్జి దెబ్బతినకుండా జంపు రాకుండా నీట్గా చేస్తుండ్రు.
అంటే బ్రిడ్జి అంటే ఎన్నో వాహనాలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. అదే విధంగా మీరు వర్క్ చేసుకోవడానికి కూడా అంటే బ్రిడ్జి కూడా అట్లా అదురుతున్నట్టుగా అనిపిస్తుంది, అది మీకు ఇబ్బందిగా అనిపించదా?
అవునవును, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడైతే ఇబ్బందిగా ఉంది, ఈసారి చేసేది స్టాండర్డ్ చేస్తుంది.
ఓకే, అంటే ఇది వరకు చేసింది కొంచెం నాణ్యత తక్కువగా ఉంది, ఇప్పుడు చేసేది మాత్రం ఎంతో నాణ్యతగా చేస్తామంటున్నారా?
అవునవును, నాణ్యత. అవును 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 నాణ్యతగా చేస్తుండ్రు, ఇబ్బంది లేదు.
అంటే ఈ రోడ్డులో చాలా చోట్ల గతుకులు అనేవి ఉన్నాయి కదా, మీరు వచ్చినప్పుడు రోడ్డు పరిస్థితి అనేది ఏ విధంగా ఉంది?
ఏం మంచిగా ఏం లేదు, ఇప్పుడైతే బాగా నీట్గా చేస్తుంది ఈ గవర్నమెంట్. రాత్రి పగులు మొత్తం ఇంక ఇప్పుడు రెండు చేస్తున్నాయి, ఇంకా రెండు బళ్ళు వస్తున్నాయి. నైట్ పగులు చేస్తున్నాం.
అంటే పగలు రాత్రి కూడా తేడా లేకుండా ఇక్కడ వర్క్ అంతా కూడా ఎంతో నాణ్యత తోటి ఎంతో శరవేగంగా చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే సారు చాలా రోజుల నుంచి పరిశీలిస్తూ ఉన్నారు కదా, నిన్న కూడా రావడం జరిగింది ఇక్కడికి.
అవును సార్, వచ్చాడు వచ్చాడు.
అంటే సార్ ఎంతో ఓపికతోటి ఎన్నో పనులున్నా కానీ ఆపుకొని ఇక్కడ అభివృద్ధి అనేది జరగాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ అన్ని పరిశీలించడం జరుగుతుంది.
అవునవును,
మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగుంది మేడం, ఇబ్బంది లేదు. సార్ బాగా పట్టించుకుంటున్నాడు, ప్రతిదీ కేర్ తీసుకుంటున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు.
ఇక్కడ మీరు వర్క్ చేసేటప్పుడు మీకు ఏమన్నా సమస్యలు వస్తున్నాయా?
ఆ సమస్యలు ఏంది, ట్రాఫిక్ ట్రాఫిక్ గురించి వాళ్ళు కూడా ట్రాఫిక్ కరెక్ట్ గానే సార్ వాళ్ళు, పోలీసు వాళ్ళు కానీ, ఈ కాంట్రాక్ట్ మనుషులు కానీ, సార్ వాళ్ళు, ఇంజనీర్లు వీళ్ళంతా కరెక్ట్ గా చూస్తుండ్రు, కరెక్ట్ గా చేస్తుండ్రు.
సో ఇక్కడ వర్క్ అయితే కూడా ఎంతో బాగా జరుగుతుందని చెప్పి అయితే అంటున్నారా?
అవును మేడం, బ్రహ్మాండంగా చాలా బాగుంది.
ఓకే, అంటే దాదాపు ఒక ముప్పై రోజులు పడుతుంది ఇదంతా అయిపోయేలకి.
అవును మేడం, ముప్పై రోజులు అవుతుంది.
ఓకే, సో ఎంతమంది వరకు వర్క్ చేస్తున్నారు ఇక్కడ మొత్తం?
ఇప్పుడు దాదాపు ఇక్కడ ఒక పది పది మంది చేస్తుంటారు, ఇంకొక పది మంది, మొత్తం ఇరవై మంది వరకు ఇక్కడ చేస్తుంటారు.
కావాలనే కాకుండా దాదాపు ఈ రోడ్డు రోడ్డు ఎంత దూరం ఉందో అంత దూరం వరకు కూడా.
ప్రతి దగ్గర దాదాపుగా ఈ ఒక యాభై కిలోమీటర్లు మనము మనోళ్ళే చేస్తుంటారు, యాభై అరవై కిలోమీటర్లు మనం.
Okay, thank you very much sir, ఎంతో ఇన్ఫర్మేషన్ అనేది మనతో పంచుకున్నారు.
అవును madam.
సో చూసారు కదండి, ఇక్కడ రోడ్డు పనులు అయితే ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. ఎమ్మెల్యే సార్ ఎంతో కేర్ తీసుకొని అభివృద్ధి పనులన్నీ కూడా చేపిస్తున్నారు. అదే విధంగా ఈ రోడ్డు ఆ చివరి వరకు కూడా దాదాపు యాభై అరవై కిలోమీటర్ల వరకు కూడా ఇక్కడంతా కూడా మేమే చేస్తున్నాము. అదే విధంగా ఎలాంటి అసౌకర్యం లేకుండా వాహనదారులకు కూడా మేము చేస్తున్నామని అయితే చెప్తూ ఉన్నారు. సో చూసారు కదండి, వాహనదారులు అయితే ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈ రోడ్డు కంప్లీట్ అవడం అనేది, ఈ రోడ్డు ఇప్పుడు బాగు చేయడం అనేది ఈ స్థాయిలో రెడీ అయిన తర్వాత అయితే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ప్రస్తుతానికి వాహనదారులు అటు ఇటు వెళ్ళడం అంటే కాసేపు వెయిట్ చేయడం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు మాకు. మేము హ్యా- చ- ఎంతో హ్యాపీగా ఉన్నాము ఈ రోడ్డు పనులు అనేవి చేపిస్తున్నందుకు. అదేవిధంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ వచ్చి ఈ కావలి అభివృద్ధికి కృషి చేయడం అనేది మాకెంతో ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సార్ని మేము మళ్ళీ మళ్ళీ కూడా గెలిపించుకుంటాము. కావాలనేది ఖచ్చితంగా కనకపట్నం అవుతుంది ఎమ్మెల్యే సార్ వల్ల అని అయితే ఇక్కడ వాహనదారులు ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ రోడ్డు మీద ఎన్నో ప్రమాదాలు జరిగాయి. అదేవిధంగా ఎంతో మంది ప్రాణాలను కూడా కోల్పోవడం జరిగింది. ఇక మీదట అయితే అలాంటి ప్రాణ నష్టం కానీ, ఎవరు కూడా కాళ్ళు చేతులు విరగొట్టుకోవడం కానీ అలాంటి సందర్భాలు కూడా ఎక్కడ జరగకుండా జాగ్రత్తలు తీసుకునే విధంగా అయితే ఇక్కడ ఈ రోడ్డు పనులు అయితే జరగడం జరుగుతూ ఉంది. కొంతకాలంగా ఎవరు పట్టించుకొని ఈ రోడ్డు అయితే ఇప్పుడు ఎమ్మెల్యే సార్ పట్టించుకొని ఈ రోడ్డునంతా కూడా ఇక్కడ గుంటలు లేకుండా కూడా ఆ, ఈ రోడ్డు అంతా బాగు చేయడం జరుగుతుంది. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక కొన్ని రోజుల తర్వాత అంటే సుమారుగా ఒక ప- నెల తర్వాత అయితే ఆ ఈ రోడ్డు అంతా కూడా పూర్తి స్థాయిలో రెడీ అయిపోతుంది. వాహనదారులు అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఈ రోడ్డు మీద ప్రయాణం చేయొచ్చు. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కూడా అంటే ఎంతో మంది బ్రిడ్జి దాటుతూ ఉంటారు. అదే విధంగా అటువైపు నుంచి ఎంతో మంది వస్తుంటారు, ఇటువైపు నుంచి ఎంతో మంది వెళ్తూ ఉంటారు. ఎక్కువ ట్రాఫిక్ ఉండే ఏరియా ఈ ఉదయగిరి బ్రిడ్జ్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ, కానీ ఈ అంత ట్రాఫిక్ వల్ల ఏర్పడిన గుంటలు ఏదైతే ఉన్నాయో ఆ గుంటలన్నీ కూడా ఇక మనం చూడడానికి కూడా కనిపించవనే మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ వర్క్ అంతా కూడా మీరు చూసినట్లయితే ఆ శరవేగంగా అయితే పనులు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే సార్ అయితే ఎప్పటికప్పుడు ఈ వర్క్ అంతా కూడా గమనిస్తూ వాహనదారులు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ రోడ్డు పనులన్నీ కూడా ఎంతో శరవేగంగా పూర్తి చేయండి అని చెప్పేసాలను కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో ఆ, శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఎంతో త్వరలోనే వాహనదారులు కూడా ఎంతో హర్షాన్ని వ్యక్తం చేసే పరిస్థితులు కూడా మనం చూడొచ్చు. ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మీరు చూడాలనుకుంటే CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇలాంటి అభివృద్ధి పనులు కూడా కావలిలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అలాంటి అభివృద్ధి పనులన్నీ కూడా మా CMD NEWS తరపున అయితే ఆ, మేము చూపించడానికి ప్రయత్నం చేస్తాము. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, ఉదయగిరి బ్రిడ్జ్ నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.